గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి నమస్కరించి తెలియజేయనిదేమనగా, నా పేరు కనిగల లక్ష్మి. నేను కృష్ణా జిల్లా మచిలీపట్నం వాస్తవ్యురాలిని. నేను కూటమి ప్రభుత్వం నిర్వహించిన మెగా డిఎస్సి 2025లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్లో 73.79 మార్కులతో క్వాలిఫై అయ్యి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కూడా జరిగింది. నేను వికలాంగురాన్ని. మెడికల్ టెస్ట్ కోసం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు రీఅసెస్మెంట్ సర్టిఫికేట్ అడిగారు. రీఅసెస్మెంట్ సర్టిఫికేట్ లేదని ఎలాంటి పరీక్షలు నిర్వహించకుండా, నాకు అది తెచ్చుకునే వ్యవధి కూడా ఇవ్వకుండా, సదరన్ సర్టిఫికేట్ ఇష్యూ చేయడానికి టైం పడద్దని చెప్పినా కూడా నా గోడు వినుకోకుండా నన్ను రిజెక్ట్ చేశారు. దానివల్ల నేను ఉద్యోగాన్ని కోల్పోవాల్సి వచ్చింది. నేను ఇద్దరు బిడ్డలతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్నాను. నేను దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి డిఎస్సి ప్రిపేర్ అవుతున్నాను. చిన్నపాటి ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటూ ఈసారి ఇంటి వద్దనే ఉండి నేను కోచింగ్ ఏమీ లేకోకుండా డిఎస్సి ప్రిపేర్ అయ్యి కూటమి ప్రభుత్వంలోనే నేను క్వాలిఫై అయ్యాను. దయచేసి మీరు నా యందు దయవుంచి నన్ను వికలాంగురాలనో కాదు, మీరు మరి ఒకసారి పరీక్షించి నేను వికలాంగురాలనైతే, అందుకు అర్హురాలనైతే నా ఉద్యోగం నాకు ఇప్పించాలని మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాను.